పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మార్టేరులో స్వతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహావిష్కరణలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర ఆర్అండ్బి శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మరియు ఆశ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ పితాని సత్యనారాయణ.
మాసం రెడ్డి వనభోజ మహోత్సవ కార్యక్రమము. వీటి గురించి మొట్టమొదటిగా నా దగ్గరికి మా మిత్రుడు చాలా 35 నుంచి కూడా నాకు మంచి మిత్రుడు సత్యనారాయణ రెడ్డి గారు. నేను అన్న నీకేంటి అప్పుడు సంబంధం అని కూడా ఇక్కడ ఉందని తెలుసు, కానీ విషయాలను చెప్పాడు. ఆ కార్యక్రమానికి ఆహ్వానించిన వేదిక మీద ఉన్నటువంటి రెడ్డి సోదరులందరికీ, ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు శ్రీ పితాని సత్యనారాయణ గారికి, ఎందుకంటే నాకంటే ముందే ఎన్నో ఉన్నత పదవులు చేశాడు, మంత్రిగా చేశాడు. ఒక్కటి ఇక్కడ నాకు ఆలోచన వస్తూ ఉంది, ఒక రెడ్డి విగ్రహానికి పెట్టాలి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని ఇక్కడ పెడతామని సోదరులందరూ కూడా పోయి అడిగినప్పుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, అంటే ఒక నాయకుడు ఏ విధంగా ఉండాలి, కుల మతాలకు అతీతంగా ఆ మహానుభావుడి విగ్రహం పెడితే ఆ గౌరవం మాకు దక్కుతుంది కానీ నాకు దక్కుతుంది అనేటువంటి ఆలోచనతో ఆ యొక్క పర్మిషన్ ఇచ్చినటువంటి ఈ యొక్క పితాని సత్యనారాయణ గారికి నేను రెడ్ల సంఘం అందరి తరఫున కూడా అన్నా నీకు శిరస్సు వంచి ధన్యవాదాలు చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది మామూలు కార్యక్రమం కాదు. ఎక్కడో రాయలసీమలో పుట్టి రాయలసీమలో బ్రిటిష్ వారిని గడగడలాడించినటువంటి ఆ యొక్క మహానుభావుడిని ఈరోజు ఈ జిల్లా వాసులందరూ కూడా ఒక విగ్రహం చేసినందుకు ఆ సంఘం సభ్యులకు వారికి పేరు పేరును కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి రెడ్డి సోదరులకు, మా సోదరీమణులకు, అక్కలకు, చెల్లెళ్లకు, పత్రికా విలేకరులకు, ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మా రెడ్డి సోదరుల యువతకు, ఇందాకే చూశాను వాళ్ళ ఉత్సాహం ఏ విధంగా ఉందో. అక్కడ వచ్చినప్పుడు ఆ విగ్రహాన్ని చూస్తే వాళ్ళలో రక్తము ఏ విధంగా ప్రవహిస్తుందో చూశాను అందరు కూడా. ఆ యువతకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఎవరైనా ఒక హీరోను ఇంకొకరిను చూసినప్పుడు కానీ నాడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ప్రథమ స్వాతంత్ర సమరయోధుడిగా, ఒక విప్లవకారుడిగా తన కుటుంబాన్ని యావత్తును వదిలిపెట్టి ఈ యొక్క భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళను తరిమి కొడితే తప్ప స్వాతంత్రం తెచ్చుకోవాలి, మీ మోచేతి కింద నీళ్లు తాగే వాళ్ళము కాదు. అక్కడ మా సైడ్ కూడా అక్కడ రేనాటి గడ్డ అంటారు. ఈ రేనాటి గడ్డలో పుట్టిన రెడ్ల విప్లవం ఏ విధంగా ఉంటుందో అని చెప్పి ఛాలెంజ్ చేసి పోలీస్ స్టేషన్ల మీద దాడి చేసి పోలీస్ బ్రిటిష్ వారి సైన్యాన్ని కూడా ఎదురొడ్డి గుండెలెత్తి వారి తుపాకులు ఎత్తుకొని పోయి ఎన్నో రోజులు పోరాటం చేయడం జరిగింది.
ఆ రోజు అటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి విప్లవకారుడికి, నాటి స్వాతంత్ర సమర యోధుడికి ఈ రోజు ఈ విగ్రహం పెట్టడము చాలా సంతోషం, వారికి సంతోషంగా కూడా ఉంది. అది ముఖ్యంగా నా ప్రాంతం అనేటువంటి నియోజకవర్గం అనేటువంటి బనగానపల్లె నియోజకవర్గంలో కోయిలకుంట్ల ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ ప్రాంతంలోనే పుట్టి పెరిగిన వాడు, ఆ ప్రాంతంలోనే ఎన్నో ఉద్యమాలు చేశాడు. ఏ కుటుంబాన్నైనా వదిలి, తల్లి లేకున్నా పర్వాలేదు, అందరినీ కూడా వదిలిపెట్టి ఈ యొక్క దేశం కోసం, మన కోసం, అందరికి కోసం కూడా పోరాడినటువంటి. ఎందుకంటే ఇప్పటికి కూడా ఆయన ఆ రోజు పట్టినటువంటి కత్తి, ఆయుధాలన్నీ కూడా ఇప్పటికీ కూడా ఉన్నాయి వారి దగ్గర. మా ప్రాంతంలో ఇప్పటికి కూడా అక్కడ ఎత్తి పెట్టడం జరిగింది. ఈ రోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చరిత్ర మీద చిరంజీవి గారు కూడా ఒక సినిమా తీయడం జరిగింది. ఎందుకంటే రాబోయే కాలంలో పిల్లలు కానీ భవిష్యత్తులో కానీ ఒక విప్లవకారుడు, ఒక స్వాతంత్ర సమర యోధుడు చేసినటువంటి పోరాటాన్ని కూడా మరిచిపోకూడదు అనేటువంటి ఉద్దేశం ఆ విగ్రహాన్ని చూసినప్పుడంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా వారికి అందుతుంది. అదే ఒక్కటే కాదు, నాడు బుడ్డా వెంకటరెడ్డి గారు, ఇందాక ప్రతాప్ రెడ్డి గారు చెప్పారు, ఏదైతే అన్నదాన కష్టాలు వచ్చినాయి, ఆ రోజు ఆకలి రాజ్యంలో వర్షాలు పడలేదు, అప్పుడు బుడ్డా వెంకటరెడ్డి గారు అని చెప్పి అక్కడ ఆయన కూడా ఎంతో మందికి అన్నదానాలు చేసి ఆ రోజు తన ఆస్తిని అంతా కూడా పోగొట్టి కూడా చేశారు. ఎంతో మంది మన కులస్తులలో యోగి వేమన గారు ఉన్నారు. ఎంతో మంది యోగి వేమన గారి గురించి కూడా మీరు అందరూ విన్నారు, పుస్తకాలలో రచించారు. వీళ్ళందరినీ ఇప్పుడు తలుచుకుంటా ఉంటే ఇంత గొప్ప చరిత్ర కలిగినటువంటి వంశం రెడ్ల వంశం అని కూడా గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాను. ఐక్యత అన్ని కులాలలో ఉన్నారు, ఒక కులం పెద్దది ఒక కులం తక్కువది కాదు. ఎవరి కులానికి సంబంధించినటువంటి వారు అందరూ మనం భారతీయులమే. మొట్టమొదట భారతీయులం, భారతీయులం అయిన తర్వాతనే మనం అన్ని కూడా ఇవన్నీ కూడా. ఎందుకంటే ఒక బంధుత్వాలు, ఒక కులము, ఒక మంచి చెడ్డ ప్రతి సంవత్సరానికి ఒక్కసారి ఈ కార్తీక వనభోజనాలు పెట్టుకొని వాటి ద్వారా మన సంఘం యొక్క అందరూ కూడా ఐకమత్యాన్ని, ఒకరికొకరి కష్ట సుఖాలను కూడా తెలుసుకుంటా ఉంటారు. అదేవిధంగా ఆ విప్లవకారుడి గురించి ఇంకా ఎన్ని చెప్పినా ఎంతసేపు మాట్లాడినా తక్కువగానే ఉంటుంది. మనమందరము ఇందాకే చెప్పారు, పేద విద్యార్థుల గురించి కూడా కొంతమందిని ఆదుకుంటా ఉన్నారు ఇక్కడ సోదరులందరినీ కూడా. వారికి ఏదైనా, ఎందుకంటే చాలా మంది కూడా రెడ్లు అంటే కూడా ఒక బయట తెలియని వారికి ఎంతో గొప్పగా ఉంటారు, కోటీశ్వరులు, లక్షాధికారులు, వందల ఎకరాలు ఉంటాయి. మనలో కూలివాడున్నాడు, గొప్పవాడున్నాడు, పని చేసుకునే వారు ఉన్నారు, మన తమ్ముళ్ళు కూడా కష్టాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఏది ఏమైనా ఈరోజు ఒక విప్లవకారుడిని, అంత మహానాయకుడిని చూసి తలుచుకుంటా ఉన్నాం. ఆయన ఎన్నో పోరాటాలు చేశాడు. అదేవిధంగా కాకుండా తన ఈరోజు ఉరిశిక్ష పట్టిన తర్వాత ఇదే కోయిలకుంట్ల పట్టణములో ఈ యొక్క కొండూరు నది ఒడ్డున ఆయనను బ్రిటిష్ వారు ఉరిశిక్ష విధిస్తే దాన్ని ఉరిశిక్షను ముందుగా పెట్టుకొని ఇంతకంటే నన్ను ఏం చేస్తారని చెప్పి చిరస్థాయిగా నా ప్రజల కోసం, నా దేశం కోసం తన ప్రాణాలను కూడా తెగువ పెట్టినటువంటి నాయకుడు ఈ యొక్క ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. దాని యొక్క పేరుకు ఉయ్యాలవాడ పేరుని గ్రామాన్ని పేరుగా మారిన చరిత్ర కలిగిన నాయకుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. ఊరి పేరునే ఇంటి పేరుగా మార్చుకున్నారు. ఊరి పేరునే తన సాధన సమరయోధుడైన తరువాత ఉయ్యాలవాడ పేరు తెచ్చుకొని ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని కూడా ఎవరైనా అక్కడ పోయిన వారికి సంబంధించిన వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు. తన సావు కళ్ళ ముందర కనపడతా ఉంది. తనను ఉరి తీస్తా ఉన్నారు. ఉరి చేయబోతున్నా తన ముఖంలో చిరునవ్వు చెదరగా మీరు ధైర్యంగా ఉండండి, నన్ను స్ఫూర్తిగా తీసుకోండి, ఈ ఉద్యమాన్ని నడపండి, మనమందరము పోరాటం చేయాలి, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నన్ను గుర్తు పెట్టుకుని ప్రాణాలు చేయించినందుకు చేసి ఉద్యమాన్ని నడపమని చెప్పినటువంటి నాయకుడు ఆ యొక్క ఉద్యమకారుడు నరసింహారెడ్డి గారని కూడా మా ప్రాంతంలో ఇప్పటికీ కూడా వారి కుటుంబం, మా బంధువులందరూ కూడా ఉన్నారు. ఇప్పటికీ కూడా వారు తెలియజేస్తానే ఉంటారు. కాబట్టి అటువంటి మహానాయకుడి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి మీకు మరొక్కసారి ఈ యొక్క కార్యక్రమాన్ని పిలిచి ఇంత గొప్పగా ఈరోజు కార్తీక వనమహోత్సవ భోజనాలు పెట్టుకుంటూ మీరందరూ కూడా ఈరోజు ఈ యొక్క పండగ వాతావరణంలో పాల్పంచుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇందాక అడిగాను ఆచార్య గారు, ఆచార్య గారు అంటే నాకు అర్థం కాలేదు ఆచార్య గారి గురించి. ఏంటన్నా ఆచార్య అంటున్నారు, ఇదంతా రెడ్డది గారిని కూడా అడగడం జరిగింది, వారి గురించి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చంద్రశేఖర్ రెడ్డి గారు, మిగతా సోదరులందరూ ఉన్నారు పేరు పేరున. ఎందుకంటే సమయం మీతో గడపాలని ఉంది, కానీ సాయంకాలం 3:30 4 గంటలకే ఈరోజు ఆ రోజు వచ్చినప్పుడు ఒకటే చెప్పారు సత్యనారాయణ వీళ్ళందరూ కూడా, సార్ మీరు ఖచ్చితంగా రావాలి, మాట ఇస్తున్నారన్నప్పటికీ కొన్ని షెడ్యూల్స్ మార్చాల్సి వచ్చిన ఎటువంటి పరిస్థితులలో ఈ అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఏది ఎన్ని కార్యక్రమాలున్నా ఈరోజు ఆయన మహానుభావుడి విగ్రహానికి నేను వచ్చి ఈరోజు వారి నా చేతుల మీదుగా మా సోదరుడు ఉన్న పితాని సన్న సత్యనారాయణ గారి చేతుల మీదుగా ఈ అవకాశము కలిగినది నా అదృష్టంగా భావించి మీరందరూ కూడా నన్ను పిలిచినందుకు సోదరులకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కరిస్తూ.